హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలన్న. అసలు మనం కొత్తగా గేదెలు స్టార్ట్ చేయాలనుకుంటే ఎన్ని గేదెలతోన స్టార్ట్ చేయాలి అనేది ఈరోజు వీడియో అన్న. అది చూడండి అన్న, మనం కొత్తగా డైరీ స్టార్ట్ చేయాలనుకుంటే చాలా గేదెలు తెచ్చుకోకుండా పది బర్రెలు ఇరవై బర్రెలు అట్లా తెచ్చుకోకుండా ఒక రెండు గేదెలతోనైతే స్టార్ట్ చేయండి అన్న. అది కూడా గడ్డి పెట్టుకోరి, పచ్చిగడ్డి పెట్టుకోవాలి, ఏ ఒట్టిగడ్డి ఉండాలి. ఏ లక్షలు లక్షలు పెట్టి షెడ్డుకు ఖర్చు చేయకుండా చిన్నగా ఇక మనం కట్టెలతోన కుట్టం వేసుకొని రెండు గేదెలతోనైతే స్టార్ట్ చేయండి. ఏ కష్టం ఉంటుంది, ఫలితం ఉంటుంది, అన్నీ ఉంటాయన్న. ఇక మెయిన్ గేదెల విషయానికి వస్తే గేదెల ఎంపిక మంచిగా చేసుకోవాలి. మనం గేదెల ఎంపిక మెయిన్ ఇంపార్టెంట్ గేదెల విషయంలో. ఒక రెండు అవుతుంది అట్లా ఎంపిక చేసుకుంటే బాగుంటుందని నా సొల్యూషను. మనం ముసలి బర్రెలు అట్లా వీక్ని వీక్గా ఉన్న బర్రెలు అట్లా తెచ్చుకుంటే మళ్ళీ వాటికి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకు పడ్డల్లాకున్నవి తీసుకోరి. ఇక రెండో అవుతుంది అట్లా ఈయన చూసి అట్లా తీసుకుంటే బాగుంటుంది. కొత్తగా స్టార్ట్ చేసినవి చే చేయాలనుకుంటే ఈయన తెచ్చుకుంటేనే బాగుంటుంది. మనం ఈయన తెచ్చుకుంటే మనకు మళ్ళీ దానికి ఏమైనా ప్రాబ్లం అనేది ఉన్నా మనకు ప్రాబ్లమ్స్ అనేది ఏముండదు. ఇక ఈయన అనుభవం కొత్త కాబట్టి ఈయనైనా తీసుకుంటే మళ్ళీ దానికి గుడ్ల మాయ అవి ఇవి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. నాది నైంటీ పర్సెంట్ ఇక చెప్పలేము అనమాట మన అదృష్టం. ఒకవేళ వస్తే మనకు ఇట్లా పాతయి ఈయన తెచ్చుకుంటే మనకు ఏ సమస్య ఉండదని నా అభిప్రాయం. ఏ గడ్డి అయితే కంపల్సరీ ఉండాలన్న. పచ్చిగడ్డి లేని మాత్రం బర్రెల కాడికి మొత్తం పోదు. పచ్చిగడ్డి పోసుకోవాలి, ఒట్టిగడ్డి బుడ్డ పెట్టుకోవాలి. ఇక దాంట్లోకి నీడ ఉండాలి, వాటర్ ఉండాలి.
ఇక కొందరు ఏం చేస్తారంటే ఇక లక్షల లక్షల లాభాలు వస్తాయని పది గేదెలు అట్లా పదిహేను గేదెలు అట్లా తెచ్చేస్తారు. అవి మెయింటెనెన్స్ చేయలేక ఎత్తేస్తారు. మళ్ళీ ఈ గడ్డి కూడా తక్కువ తినమన్నమాట, బాగానే తింటాయి గడ్డి. పచ్చిగడ్డి బా పచ్చిగడ్డికి పచ్చిగడ్డి తింటాయి, మళ్ళీ ఒట్టిగడ్డి తింటాయి, మళ్ళీ దానాలు కావాలి, అన్ని మెయింటెనెన్స్ చూసుకోవాలి. కాబట్టి మనం తక్కువ గేదెలతోనే మెయింటెనెన్స్ చేసుకుంటే మనకి ఇష్టం ఉంటే మనం గేదెలను ఉంచుకుంటాం, లేదంటే రెండు గేదెలతోన మనం బంద్ చేసుకుంటాం వర్క్. అట్లా మనకి ఇష్టం ఉంటే ఇంకో రెండు తెచ్చుకుంటాం. ఇక అవే మస్తు అవుతాయి. మళ్ళీ దూళ్ళు పుడతాయి, మళ్ళీ వాటికి పోషణ అలాగ ఉంటుంది, మళ్ళీ దూడల పోషణ అలాగ ఉంటుంది. దూళ్ళు కూడా తక్కువ తినవు గడి, బర్రె తినంటే తింటాయి, ఒక గేదె తినంత తింటాయి దూళ్ళు కూడా. అందుకు మనం రెండు తెచ్చుకున్నాం అనుకో, ఇక మనం వాటిని సాదుకుంటే అవే దొడ్డి నిండా అయిపోతాయి. మనమే మళ్ళీ గేదెలు అమ్మాల్సి వస్తుంది. సంవత్సరం ఒక్కొక్క గేదె సంవత్సరం అట్లా ఇస్తుంది పాలు, ఒక్కొక్క గేదె ఆరు నెలలు ఇస్తుంది. అది ఇంకా సంపత్తిని బట్టి. ఇక మనం మనం మెయింటెనెన్స్ కరెక్ట్ చేసినా కూడా వాటి సంపత్తిని బట్టి అవి ఈనుతుంటాయి. ఇంకా కొన్ని ఆరు నెలలు ఇస్తాయి, కొన్ని ఎనిమిది నెలలు ఇస్తాయి, కొన్ని సంవత్సరం ఇస్తాయి, ఒకటి సంవత్సరంన్నర ఇస్తాయి. ఇక పాల విషయం అయితే అట్లుంటుంది. ఇంకా మనం రెండు గేదెలతో స్టార్ట్ చేసుకుంటే మనకు మాత్రం ఈజీగా ఉంటుంది వర్క్. ఇక అది కూడా మనకి కూడా అనుభవం వస్తుంది. ఇక పాలు పిండేది అది ఇది అని నేర్చుకుంటారు. ఇక వర్క్ అనేది అర్థమైపోతుంది. ఇక ఇష్టం ఉంటే ఇంకా రెండు పెంచుకుంటారు, ఇక లేదంటే ఇక ఆ రెండు పని చేసుకొని మళ్ళీ ఇష్టం వచ్చిన పని చేసుకుంటారు. ఇక అట్లా ఉంటుంది అన్న. ఇంకా వర్క్ ఉంటుంది అన్న, ఇక వర్క్ బాగానే ఉంటుంది. అదే మనం అందుగురించే నేను వీడియో ఒకటి చేస్తున్నా. కొత్త తెచ్చుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది అన్న. ఎక్కువ గేదెలతోనే మాత్రం స్టార్ట్ చేయకురి, రెండు గేదెలతోనే స్టార్ట్ చేయరి. మీకు అనుభవం మాత్రం వస్తుంది రెండు గేదెలతోనే. అప్పుడు మీకు నచ్చితే ఇంకా రెండు పెంచుకుంటారు. ఇక లేదంటే ఇక ఆ రెండింటితోనే మళ్ళీ ఇష్టం లేకుంటే ఆ రెండు అమ్ముకుంటే మీ పైసలు మీకు వస్తాయి. పెద్ద నష్టం అంటే ఏముండదు. ఇక వర్క్ గట్లే ఉంటుంది. ఇక కష్టం ఉంటుంది, ఫలితం ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్న దీంట్లో.
ఆ రెండు కూడా ఇంకా బ్రీడ్ గేదెలు తీసుకుంటే మనకు ఇంకా మంచిగా ఉంటుంది. బ్రీడు ఇంకా బ్రీడ్ అంతా ఇస్తాయి, కొద్దిగా మెయింటెనెన్స్ అలా ఉంటుంది దాంట్లో అది బ్రీడ్ గేదెలకు. ఈ మన గౌడు గ్రేడెడ్ ముర్రా గేదెలకు మెయింటెనెన్స్ కొద్దిగా తిరిగి మేస్తాయి ఇవి ఇవి కూడా గన్నే పాలిస్తాయి. ఒక రెండు నెలలు ఎక్కువ ఇస్తాయి అంతే, అవి పెద్దగా ఏమి ఉండదు దాంట్లో అవి కూడా. ఇంక మనకు మీకు పొలాలు ఇట్లా ఇట్లా తిప్పే అవకాశాలు ఉంటే ఇక గ్రేడెడ్ ముర్రానే బెస్ట్. ఇంకా లేదు నేను షెడ్లనే పెంచుతాను, నేను షెడ్లకి వెళ్ళి తీయను నేను అట్లా అయితే మళ్ళా బ్రీడ్ గేదెలు బెస్ట్. అట్లా ముర్రాకి వెళ్ళిపోవడం, ఇట్లా బన్నీ జాఫరాబాది అట్లా తీసుకోవడం బెస్ట్. ఇక మనం కొత్తగా తీసుకుంటే మనం ఇంకా లక్ష లక్షలు పెట్టి కొనే బదులు ఈ గ్రేడెడ్ ముర్రానే తీసుకుంటే బెస్ట్. ఎందుకంటే కొత్తగా తీసుకునే వాళ్ళు మళ్ళీ అన్ని లక్ష లక్షలు పెట్టి గేదెలను కొనే బదులు తక్కువ ఖర్చుతోనే అరవై డెబ్బై వేల బర్రెలు అట్లా తీసుకొని మెయింటెనెన్స్ చేసుకొని అనుభవం వస్తుంది. ఆ తర్వాత బ్రీడ్ గేదెలకు వెళ్ళిపోవచ్చు నచ్చితే. ఓకే అన్న, కొన్ని ముఖ్య విషయాలు అయితే అయిపోయినాయి నాకు తెలిసిన కాడికి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకా కొన్ని విషయాలు చెప్తా. మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you very much అన్న.